నమస్తే రోయ్ డయర్ బాబా. ఏం రా నాకు డయర్ బాబా అంతంతివి? ఒడ్లు ఎలాగున్నదేటి? ఇప్పుడే స్నానం చేస్తే నేను ఉన్నది నా ఒడ్లు. ఏం దగ్గర నాకు అలాగంతంతివేరా?
ఒక్కో డయర్ వేసుకుంటే కోసం అలాగంతన్నాడు మరి నీకు.
నీకు పల్లకోరా, నీకు అడిగి తినగాని నేను. నీ చెప్పురా ఏం దగ్గర అలాగంతే? మరేం దగ్గర ఒక్కో డయర్ వేసుకుని మరి పెందాలను ఇప్పటికే ఐదు జతాలు మార్చేస్తాను బట్టాలు. ఏం దగ్గర ఐదు జతాలు మార్చేస్తే? మనకు వీటింగ్ పండగ మీరు వీటింగ్ పండగ అంటే ఐదు జతలు మార్చేస్తావా? ఎవ్వడ్రా వీడు చెప్పేది వినురా ముందుగాని. పెందాలు ఒక జత వేసుకుని వస్తేనే మా మర్దాలు వచ్చింద బర్సున్న ఫ్రెండ్ నీళ్ళు పోసేసి, మళ్ళా ఒక జత మార్చుకుని రాగా మా వదినేమో బురద నీళ్ళు పోసేసి, ఇలా వేస్తాంటే పోసేస్తాను, మళ్ళా వేసుకుని వస్తే మళ్ళా పోసేస్తున్నారు. ఇదేం దరిద్రం రా బాబోయ్ అని నేను ఎంత మళ్ళా బట్టలు వేయడమని డ్రాయర్తో ఉండిపోతుందిలే. ఇప్పుడంతా ఎంత పోసినా మాయదు కదా.
ఒరే ఇలా బట్టాలు ఇప్పుకుని వచ్చింది కానీ దూల గుండెలాంటి నీళ్ళు పోసేసినారనుకో సరిగా తెల్లను నోడు ఎర్రని అయిపోయావు ఇంకా.
ఒరే ఏట్రా నీవు వారికి రాని ఆలోచనలు నీవే చెప్తాంతివే. ఒట్టు వారు అలాంటి నీళ్ళకిన పోయావాలే నీకు తోలు తోలు కొడతానే అప్ప ఒట్టు.
ఓహో రే భలే బాగున్నదే. చెప్పినోడికి సెడిపి పట్టడం అంటే ఇదేమో, చెప్పడమే నా పొరపాటు అయిపోయింది.
ఓరు లేరా వెళ్ళిపో, బట్టలు వేసుకుంట్రా, అలా బజార్ దిక్కులు వెళ్ళేద్దాం. నీ సైకిల్ పట్టించేసేమి. అబ్బారే నేను ఉల్లాంట్రా బాబోయ్, సైకిల్ చేస్తాననుకో ఈ తాసర్లతోనే సరిపోయింది నాకు. నర్సి అన్న వెళ్దాం రా. ఒరే మొన్న నీకు చెప్పడం మర్చిపోతున్నాయి. ఏంది రా చెప్పు? మొన్న రోడ్డుకి వెళ్తా అంతేనే ఒక బండికమో తల్లి బిడ్డ ఎక్స్ప్రెస్ అని రాసి ఉన్నది. ఏంది వై తల్లి బిడ్డ ఎక్స్ప్రెస్ అంతే?
ఓహో దాన్ని నమ్మితనే.
ఏంది అది?
తల్లి తన్నిదనుకో బిడ్డ ఎక్స్ప్రెస్ అని పాడతాడులే, అందుకే తల్లి బిడ్డ ఎక్స్ప్రెస్ అన్నారులే.
ఇలాంటి దుయ్దక్కులు వాడి మాటలు వినాలి, కడిగిన బియ్యం కూడా మేం చేస్తాడే.
నీ వెరంగితే చెప్పు అంటారా మరి?
తల్లి బిడ్డ ఉన్నారనుకో ఎక్స్ప్రెస్ కూడా అడ్డు రాకూడదని అర్థంలే.
సోది మొక్కలు వాడు నిజామే ఎరిగినట్టే.
ఒరే మీరు పల్లాకుంటాడు కానీ మళ్ళా ఒక బండి చూస్తేనే సరిగా పెదాది ఆరోగ్య రథమని రాసి ఉన్నారే. ఏంది ఆ బండి?
ఓహో ఆదా, ఆరోగ్యంగా ఉన్నవాడే రథం ఎక్కుతాడని అర్థంలే.
నీలాంటి తోడు మాటలే వినావాలి, బాగలేనివాడు భార్య తెచ్చుకోవాలంటావు నీవు. మీకు జోరా బాబోయ్ గడియా నా కాముగా ఉండుడ్రా. ఇంటి ఇంటి కిట్టికల పండుగ మనకి.
పొద్దుయి కూడా తక్కువ లేదు రై, గొడుగులు ఆడించడంలో తక్కువ ఆడించినారా?
ఏ రా నేను కూడా చూస్తాను. ఆ పొట్టి మామ అంతే తుడుము ఒకటి పట్టుకున్నా టుడుకు టుకుడు టుడుకు టుకుడు పొట్టి వాడికని భలే గెంతుతాండినాడే. ఆ పొద్దుయే చూద్దామని వస్తే నేను కూడా సరిగా నాకు ఫ్రెండ్ పొరపేసేవా మా వదినే గారు. కోపం వచ్చేసేది కోసం కోడిపి ఎత్తినా రాసేస్తాను. కోడిపి కోసం సరిపోదురా ఈ కుక్క పీ అంటే అంతే సంగతులు, వాంతులు కక్కులు అయిపోదురు. అవునరా మర్చిపోతేని పెదావంటకి ఎప్పుడు వెళ్తారేరా? నేడు పొద్దుయి కట్ట వెళ్తారా? పోయిన సంవత్సరం అలాగేరా బాబాయ్, తెలియ తెలియదని పారంగా ఆ కొండ దగ్గర దిగుడుకి తిరగా పడిపోతుంది. దరిద్రంలాగాని మునుకులు ముంజోయిలంతా తెగిపోదే.
నీకు మునుకులు ముంజాయిలు కాదురా, మూతిన ముక్కు పేలిపోయితే బాగుండు.
నీ ఇలాంటి కూడా వేట బయలుకు వస్తే అప్పుడు తెలిసితల్లే. డబ్బులు కొడితే ఏందన్నా వేట బయలుకు తెలియదనుకో సరిగా కెడి పట్టినట్టు పారవాలి. రాయలు రపాలు కాస్త చూసుకోపోతే మనకో నీ ఇలాంటి వాడంతా డొంకాకి కాడ తిక్కిపోతాడు.
తిక్కిపోయినా పర్వాలేదురా, తిరగాబడకపోతే చాలు నీళ్ళగాని.
ఒరే వాడితోనేం లేదని నువ్వు వెలుగని బట్టలు వేసుకుంటారా పో. ఒళ్ళంట్రా బాబు, ఇప్పటికే మా అమ్మ ఉరిమించేస్తున్నది నాకు. ఇట్టికాయల పండగ కాదు కానీ నాకు ఇంటికే పండగ అయిపోయింది. మళ్ళా వెళ్ళి బట్టలు వేసుకుంటున్నాను అంతే. ఎక్కడ వెళ్ళడమని ఇలాగే వచ్చేస్తాను. ఇంకా
పద పద ఇలాగే పద. ఎవరైనా అడిగినారనుకో ఏం దగ్గర వీడు ఇలా ఉన్నాడంటే బాక్సింగ్ పోటీలకి రెడీ అవుతున్నాడు తనలే.
ఇలాంటి మాటలే వద్దురా తిత్రే బుర్రలు కూడా. నీకెవరైనా పేండ నీళ్ళు పోసేవాళ్ళే అప్పుడు తెలిసితుంది గురుడికి.
పెదాబాయిలకి పెండహే దొరకదు, పెండ నీళ్ళు ఎక్కడ కల్పిస్తారు?
పెదాబాయిలకి పేండ నీళ్ళు దొరకదు కానీ సీతాకుంటకు శివారికి దొరుకుతుందిలే.
దొరికేట్లోపు దోడుపుడు పారైపోతాను.
దోడి పుట్టుకు వెళ్ళగరో దొంగ పడతారు, దారాలకి వెళ్ళగాని దాంగే ఉండు.
అదంతా చేద్దాంలే కానీ పెదాబాయిలకి వెళ్దామన్నా పేపర్ చదువుదాంపా.
పదాడ్రా రండు రా, నేను రెడీ.
నీవెక్కడంతే రెడీ అయ్యావు కానీ పల్లాకు పదా అంతాను తినలే.
ఏమంతంతీరా?